మద్యాల జిల్లా ఆళ్లగడ్డ అహోబిలంలో లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకున్న హీరో సాయి ధరమ్ తేజ్ ఆళ్లగడ్డ మండలం అహోబిలం లక్ష్మీ నరసింహస్వామిని హీరో సాయి ధరం తేజ్ దర్శించుకున్నారు లక్ష్మీ నరసింహస్వామికి సాయి ధరం తేజ్ ప్రత్యేక పూజలు ఆలయ వేద పండితులు నిర్వహించారు దర్శన అనంతరం స్వామివారి తీర్థ ప్రసాదాలు అర్చకులు సాయి ధరం తేజ్కి అందజేశారు సాయిధరం తేజ్ మాట్లాడుతూ లక్ష్మీనరసింహస్వామిని దర్శించుకోవడం చాలా ఆనందంగా ఉందన్నారు తాను నటించబోయే సంబరాల ఏటిగట్టు సినిమా అప్డేట్స్ చెప్పుకొచ్చారు యువత బైక్పై వెళ్ళేటప్పుడు హెల్మెట్ తప్పకుండా ధరించాలని సూచించారు తను పెద్ద మావయ్య మెగాస్టార్ చిరంజీవితో నటించాలని ఆసక్తిగా ఎదురు చూస్తున్నానని అన్నారు రాజకీయాల గురించి ప్రస్తావిస్తూ మాట్లాడినంత ఈజీ కాదు రాజకీయం చేయడం అని అన్నారు ఆయన వెంట ఆళ్లగడ్డ జనసేన సమన్వయకర్త మైలేరి మల్లయ్య నంద్యాల జనసేన సమన్వయకర్త పిడతల సుధాకర్ పబ్బతి రవి ఆల్లాగడ్డ జనసేన నాయకులు హుస్సేన్ బాషాద్ హత్యలు పాల్గొన్నారు తీసుకోవడానికి వచ్చానండి ఇంకేం తెలియదు జస్ట్ ఆయన ఆయన బ్రెస్సింగ్ తీసుకుందాం వచ్చాను అది చాలా హాయిగా చాలా ఈజీగా అయిపోయింది ఆ పోలీస్ సహకరణతో అండ్ సహకారతో అలాగే అర్చకులతో అనే ఆలయ సిబ్బందితో అందరూ బాగా బాగా నన్ను దగ్గర నుంచి చూస్తున్నారు సో చాలా బాగుంది చాలా చాలా విశిష్ విశి విశిష్టతతో చాలా నాకు విశిష్టత నాకు కలిగిందండి చాలా బాగుంది సో చాలా హ్యాపీగా చాలా సంతోషంగా ఉందండి నేను అలాగే అందరూ వచ్చి మీ స్వామివారిని దర్శించుకోవాలని కోరుకుంటున్నాను ప్లీజ్ నెక్స్ట్ సంబరాల్లో ఏటికట్టు అని చెప్పి ఒక సినిమా ఉందండి సో అది అదొకటి జరుగుతుంది షూటింగ్ సో నెక్స్ట్ అదే అండి పవన్ కళ్యాణ్ గారికి మీరు చాలా ఇష్టమైన వ్యక్తి సో భవిష్యత్తులో ఆయన అనుకరించి ఏమన్నా రాజకీయాల్లోకి వచ్చే అవకాశం ఏమన్నా ఉంటుందా సార్ నేను ఈ క్షణంలో బతికే మంచినండి రేపు పొద్దు నేను నాకు అవసరం ఇప్పుడు నేను బోన్ చేశాను లేదని చూసుకుంటాను రేపు ఎల్లుండి ఏమవుతుంది మనకైతే మీకు తెలుసా మీకు మీరు పని చేయటి మీరు ఓన్ రావచ్చు కదా చెప్పం కదా ప్రస్తుతానికైతే అయితే నాకు ఈ పూట భోజనం చేశాను లేదా నేను నలుగురు వరకు సాయం చేయలేను లేదని అని చూసుకుంటాను రాజకీయం అనేది చాలా చాలా వైట్ సబ్జెక్ట్ చాలా నేర్చుకోవాలి అంత ఈజీ కాదు నాకేదో ఫాలోయింగ్ ఉందని చెప్పేసి సినిమాలో సినిమాలో ఫాలోయింగ్ ఉందని చెప్పేసి పొలిటిక్స్ రావడం కరెక్ట్ కాదు చాలా నేర్చుకోవాలి అంత ఈజీ కాదు మీరు అడిగినంత ఈజీ కాదు క్వశ్చన్ మీరు ఎంత ఈజీ అడిగేది క్వశ్చన్ పొలిటిక్స్ వస్తానే అంత ఈజీ కాదు పాలిటిక్స్ సబ్జెక్ట్ చదువుకోవాలి చాలా చదువుకోవాలి జనాలను సమస్యలు ఏంటి తీసుకోవాలి చాలా ఉంటుంది సో దయచేసి నన్ను సినిమా నుంచి దూరం చేయకండి హ్యాపీగా మిమ్మల్ని అందరినీ ఎంటర్టైన్ ఉన్నాను అది తీసుకుంటాం ఇంతకుముందు మీరు కామిక్ రోల్స్లో బాగా ప్రేక్షకులు కలవరించారు ఈ మధ్య కాలంలో కొంచెం సీరియస్ పాత్రలు చేయడానికి ఏమైనా తప్పు లేదండి ఏమైందంటే నాకు నాకంటూ ఒక చిన్న షిఫ్ట్ కాదు కదండి నేను కూడా కొద్దిగా చూసుకున్నాను చేయాలి కాబట్టి నేను అందుకని వెరైటీ రూల్స్ చేస్తాను అంతే చెప్పి ఇంకేం లేదు అంతే ఓకే సార్ మొత్తానికి అహో ఎలా ఉంది అదిరిపోయింది అహో అన్నట్టుంది అసలు నిజంగా స్వామివారి దర్శనం దర్శించుకున్నప్పుడు నాకు అహో అని చెప్పి అనిపిస్తుంది అహో అంటే ఆశ్చర్యం కదండి సార్ ఆశ్చర్యం నిజంగా నేను గురయ్యా మొత్తానికి మన జనసేన నాయకులైతే ఇక్కడ అభిమానులు అయితే మిమ్మల్ని ఏ విధంగా స్వాగతం పలికారు అంత బానే ఉంది నేను ఒక మామూలు సగటు మంచిగా ఆయన చాలా బాగా చూస్తున్నానండి సో నాకు ఆ ప్రేమ ఆపేత వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది నాకు లేదండి యాక్చువల్ పెట్టుకో పెట్టుకోవచ్చు బట్ కథలో కుదరవు కదండి కథలో కుదరకపోతే పెట్టుకోమని ఏం లాభం సో కథలో కుదిరితే నేను ఇప్పుడు డెఫినెట్ పెట్టుకుంటాను దయచేసి ప్రతి ఒక్కరు మెగా అభిమానులు కాదు ఎన్టీఆర్ గారి అభిమానులు కానీ బాలకృష్ణ గారి అభిమానులు కానీ ప్రభాస్ గారి అభిమానులు కానీ మహేష్ అభిమానులు కానీ అందరూ హీరో అభిమానులు దయచేసి మీరు బైక్ తీసినప్పుడు హెల్మెట్ పెట్టు పెట్టుకోండి హెల్మెట్ ధరించండి అది చిన్న పక్క స్ట్రీట్ కన్నా కానీ మీరు ప్లీజ్ హెల్మెట్ పెట్టుకోండి ఆ హెల్మెట్ పెట్టు పెట్టుకోవడం వల్ల నేను ఇవాళ బతుకున్నాను ఈ మీ ముందర ఉన్నాను సో దయచేసి మీడియా వాళ్ళైనా కానీ పోలీసు వాళ్ళైనా కానీ ఒకటే రిక్వెస్ట్ దయచేసి హెల్మెట్ పెట్టుకోండి సేఫ్ ట్రై చేయండి డ్రగ్స్ ఇప్పుడు అసలు తప్పండి అది ఏం చెప్పాలి అసలు దాని గురించి చెప్పేది బాబు వాళ్ళు తెలియదు వాళ్ళకి కాదు యువతకు ఒకటే సమయంలో అది తప్పు అది చేయకూడదు కావాలంటే మీరు మీ హెల్త్ మీద ఫోకస్ పెట్టుకోండి జిమ్ చేయండి లేదా ఒక మంచి ఆట మీద ఫోకస్ పెట్టుకోండి లేదా యోగా చేయండి లేదా మెడిటేషన్ చేయండి కల రకరకాల ఆర్ట్స్ ఉన్నాయి సో దాని మీద ఫోకస్ చేయండి పెయింటింగ్ అని కావచ్చు లేదా మీ ఫోటోగ్రఫీ కావచ్చు స్పోర్ట్స్ అని అవ్వచ్చు ఏదైనా అవ్వచ్చు సో మీ ఫోకస్ దామే పెట్టుకోండి మీ హెల్త్నే మీ మీద ఇన్వెస్ట్ చేయండి మీరు ఎంతో ఒకరి ఎంతో కొంత డబ్బులతో మీరు పర్టికులర్ పదార్ పదార్థం కొంటారు కదా ఆ డబ్బులు అయితే మీ మీద ఖర్చు పెట్టుకోండి మీ బాడీ మీద నాకు ఎలాగో ఒక కొత్త స్కిల్ నేర్చుకోండి బాగుంటుంది మెగాస్టార్తో మీ ఏమన్నా సినిమా మేము ఎక్స్పెక్ట్ చేయొచ్చా

ఇంటికి వెళ్తాను ఆల్రెడీ మెయిన్ మిస్సింగ్ ప్లేస్ వచ్చా కదండి అంతే నేను ఓన్లీ దేవుని దర్శనం వచ్చాను దర్శనం చేసాను అది తెలిసండి అది నవరాశం అది కుదరలేదు ప్రస్తుతానికి అయితే ఎగో ఎగో హోబీలో అంత దిగువ హోబీలో దర్శనం అయితే సో తర్వాత మళ్ళీ ఇంకో రోజు ప్లాన్ చేసుకుని నవరాశ్రమని నేను దర్శించుకుంటాను పోలీస్ సెక్యూరిటీ అంతా ఓకే సార్ అదిరిపోయింది అసలు మాములుగా నిజంగా చాలా బాగా అంటే నాకు ఎటువంటి ఇబ్బంది లేకుండా బాగా చూస్తున్నారు సో వాళ్ళకి నిజంగా నిజంగా థ్యాంక్స్ చెప్పుకోవాలి అది మురళీధర్ రెడ్డి గారు కానివ్వండి మా ప్రసాద్ గారు నాకు చాలా చాలా థ్యాంక్స్ చెప్పాలి